గాడిద గుడ్డే కదా అని లైట్ తీసుకోకండి. ఇప్పుడు ఇదే గుడ్డు తెలంగాణ ఎన్నికల ప్రచారంలో నడినెత్తున తై తైతక్కలాడుతోంది. రెండు పార్టీలు కయ్యానికి కాలు దువ్వేలా చేస్తోంది. హాట్ హాట్ గా సాగుతున్న క్యాంపెయిన్ హీట్ లో ఈ గుడ్డు గోలేంటి? మైకుల్లో ఎందుకు మారుమోగుతోంది?
తెలంగాణ రాష్ట్రానికి నరేంద్ర మోడీ భారతీయ జనతా పార్టీ ఇచ్చింది ఏందంటే గాడిద గుడ్డు ఇచ్చిండ్రు. ఇగో ఈ గాడిద గుడ్డే పదేళ్ల తెలంగాణ రాష్ట్రానికి నరేంద్ర మోడీ ఇచ్చింది.
గాడిద గుడ్డు సీఎం రేవంత్ సభల్లో తళుక్కుమంటోంది. తళుక్కుమనడమే కాదు, సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ గా మారుతోంది. సభ ఎక్కడైనా, వేదిక ఏదైనా గాడిద గుడ్డును హైలైట్ చేస్తూ వస్తున్నారు. నెత్తిన పెట్టుకుని మరీ సభకు తరలి వచ్చిన ప్రజలకు పరిచయం చేస్తున్నారు. ప్రచారంలో హస్తానికి ఓటేయాలని చెప్తూనే గాడిద గుడ్డును బ్యానర్ ఐటెంగా మార్చేస్తున్నారు సీఎం రేవంత్. ప్రచారం అన్నాక ప్రత్యర్థులపై విమర్శలుంటాయి, పంచులుంటాయి, అంతకు మించి ఊగిపోతూ చేసే ప్రసంగాలు కనిపిస్తాయి. కానీ వీటన్నింటికీ భిన్నంగా రేవంత్ రెడ్డి గాడిద గుడ్డును ఎంచుకున్నారు. ప్రధాని మోదీకి గాడిద గుడ్డుకి లంకె పెట్టి మరీ వ్యంగ్యాస్త్రాలు సంధిస్తున్నారు. బయ్యారం ఉక్కు కర్మాగారం, కాజీపేట రైల్వే కోచ్ ఫ్యాక్టరీ, వరంగల్కు ఔటర్ రింగ్ రోడ్, ఎయిర్పోర్ట్ ఇవ్వమని ప్రధాని మోదీకి విజ్ఞప్తి చేసినా పట్టించుకోలేదని, చివరికి ఆయన తెలంగాణకిచ్చింది ఇదేనంటూ గాడిద గుడ్డును సింబాలిక్గా చూపిస్తున్నారు.
పదేళ్లల్లా మనకు గాడిద గుడ్డు ఇచ్చిన బీజేపీకి ఇవాళ మనం ఓటేయాలనా? ఒక్కసారి ఆలోచన చెయ్యండి.
ఈ కామెంట్లను మొదట్లో లైట్ తీసుకున్న బీజేపీ ఆ తర్వాత కౌంటర్ అటాక్కి దిగింది. మరి రేవంత్ రెడ్డి వాటిని ఎలా క్రియేట్ చేశారో అర్థం కావడం లేదన్నారు తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి.
గాడిదలకు కూడా గుడ్లు పుట్టించి ఆ గుడ్లను నెత్తిలో పెట్టుకొని ఎలక్షన్స్లో ప్రజల మధ్య తిరగాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఆయన ఒకటే చెప్తున్నాడు, గాడిద గుడ్లు తలపైన పెట్టుకుని ఐదు నెలల పాలనలో నేను మీకు ఇచ్చేది ఇదే, ఇంకేమీ లేదు.
ఐదు నెలల కాంగ్రెస్ పాలనలో హామీలు అమలు చేయకుండా ప్రజలకిచ్చింది గాడిద గుడ్డే అని చెప్తే బావుంటుందని సీఎంకు సలహా ఇచ్చారు కిషన్ రెడ్డి. మొత్తానికి ప్రచారంలో ఎవ్వరికెవరూ తగ్గడం లేదు. ఓట్లు రాల్చేందుకు అంది వచ్చే ఏ అవకాశాన్ని వదలడం లేదు. మరి గాడిద గుడ్డు ఎవరికి మైలేజ్ ఇస్తుంది, ఎవరి ఇమేజ్ని డ్యామేజ్ చేస్తుందో చూడాలి.